మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
డబ్బు సులభంగా పొందేందుకు పరిష్కారాలు తెలుసుకుందాం. మన ఈ ప్రాచీన సాంప్రదాయాన్ని, పరిష్కారాలను విదేశీయులు కూడా ఎంతో ఉత్సాహంగా చేస్తున్నారు. మరి అందరూ ఇంతగా చేస్తున్న ఆ పరిష్కారాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు మీ పూజా సమయంలో ఒక లవంగాన్ని లక్ష్మీదేవి ముందు ఉంచాలి. అలా 121 రోజులు ప్రతిరోజు ఉదయాన్నే ధూపదీపాలు పెడుతూ లక్ష్మీదేవి ముందు ఒక లవంగాన్ని ఉంచాలి. అలా ప్రతిరోజు పెట్టే సమయంలో లవంగం విరక్కుండా పూర్తిగా ఉండేలా చూసుకోవాలి. మరుసటి రోజు తీసి ఒక డబ్బాలో భద్రపరచాలి. అప్పుడు కూడా విరిగి లేకుండా చూడండి. అలా పూర్తిగా 121 రోజులు చేసి సేకరించిన లవంగాలు తీసుకుని శ్రీ మహాలక్ష్మి గుడిలో సమర్పించాలి. సమర్పించి పూజలు నిర్వహించి మీ మనసులోని కోరికను తెలియజేసుకోవాలి. కొత్తగా వివాహం జరిగిన పెళ్లి కూతురిని ఇంటికి పిలిచి ముత్తైదు కానుకలు ఇచ్చి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, సింధూరం, జాకెట్ ముక్క ఇలాంటివన్నీ ఇచ్చి బొట్టు పెట్టి కాళ్లకు నమస్కరించి పంపించాలి. వారు వెళ్లే సమయంలో మీ కోరిక నెరవేరాలని దేవుణ్ణి ప్రార్థించాలి. ఒక ఇంటి కూతురిని లక్ష్మీదేవిగా భావిస్తారు. అలాగే మరో ఇంటికి కోడలుగా వెళ్లే అమ్మాయి కూడా లక్ష్మీదేవి అని అంటారు. అయితే ఒకరింటి నుండి మరో ఇంటికి వెళ్లే సమయంలో వారికి రెట్టింపు శక్తి ఉంటుంది. కావున ఆ సమయంలో ఈ విధంగా చేయడం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మరింకెందుకు ఆలస్యం, రేపటి నుండే మొదలుపెట్టి అతి త్వరగా కోట్లు సంపాదించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.